శంకర హర హర శంకర. శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణంలో భాగంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో స్వర్ణాలయము నిర్మాణము దిగ్విజయంగా సంపూర్ణంగా జరగడానికి 1000 యాగాలు పూర్తి చేసుకొని 1001వ యాగంలో అడుగుపెట్టి సంవత్సరం పాటు యాగం, అనుష్ఠానము, దీక్ష ఇవన్నీ నిర్వహిస్తున్న ఈ క్రమంలో శాశ్వతముగా సత్తుపల్లిలో నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేయాలని, ఎన్ని వేల మందికైనా సరే అన్నదానం జరగాలనే ఒక సంకల్పంతో ముందుగా ఈ యాగాలకు సంబంధించినటువంటి అనుష్ఠాన హవనాలు వాటి సంబంధమైనటువంటి సంఖ్య పూర్తి అవగానే నిత్యాన్నదాన సత్రము నిర్మాణము ప్రతిరోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమం శాశ్వతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఈ సత్రం నిర్మాణము, స్థల సేకరణ, నిత్యాన్నదానానికి సంబంధించినటువంటి ఒక విరాళాలు ఎవరైనా సరే అందించేటువంటి వాళ్ళు, అలానే స్వర్ణాలయ నిర్మాణంలో దాతలు, రాజపోషకులు, మహారాజ పోషకులు అందరూ కూడా సహకరించి ఈ యాగాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. జయ జయ శంకర, హర హర శంకర.